సో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది, రెండు వందల గజాలు. అండ్ మనకి మెయిన్ దర్వాజా వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అండ్ దీనికి బోర్ బోర్ కూడా ఉంటుందండి. సో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు వాటర్ గురించి. సో ఈ ప్రాపర్టీకి మనకి బ్యాంక్ నుంచి కూడా లోన్ అనేది వస్తుందండి. సో చూసుకోవచ్చు, ఇది మనకి బయట కూడా ఒక వాష్రూమ్ వస్తుంది. అండ్ మనకి ఇంటి చుట్టూ కూడా తిరగవచ్చు అండి. సో ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్తో ఉంటుంది. విత్ ఒక బెడ్రూమ్ వచ్చేసి మనకి అటాచ్ వాష్రూమ్ వస్తుంది. అండ్ ఒక హాల్, కిచెన్, పూజా రూమ్ ఉంటుంది. సో చూసుకోవచ్చు, ఇది మనకి ఇది కన్స్ట్రక్షన్ చేసి మనకి near by three and half years అవుతుందండి. సో ఇది వచ్చేసి మనకి ఫుల్ బిల్డింగ్ అట్మాస్ఫియర్లో ఉంటుంది. టైల్స్ కానీ, వాల్ పుట్టి కానీ అండ్ ఎలక్ట్రిసిటీ కూడా మనకి అండర్ గ్రౌండ్ నుంచి చేయడం జరిగింది. సో చూసుకోవచ్చు, ఇది హాల్. ఇది వచ్చేసి స్మాల్ బెడ్రూమ్ అండి. సో ఇది వచ్చేసి మనకి సీసీలో హనుమాన్ టెంపుల్ దగ్గరగా వస్తుంది. అండ్ మనకి సీసీ రోడ్ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్లో అండ్ హైవే నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది డిస్టెన్స్ వైజ్. అండ్ మనకి సీసీ హెచ్పి పెట్రోల్ బంక్ నుంచి నియర్లీ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు రావచ్చు. సో చూసుకోవచ్చు, ఇది కిచెన్, దాని పక్కన మనకి పూజా రూమ్ వస్తుంది. అండ్ దాని పక్కనే మనకి ఒక బెడ్రూమ్ అనేది ఉంటుందండి, విత్ అటాచ్ వాష్రూమ్తో ఉంటుంది. అండ్ ప్రైస్ అనేది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కొటేషన్ చేయడం జరుగుతుంది. సో ఇది తక్కువ బడ్జెట్లో మీకు మంచి ప్రాపర్టీ అనేది లభిస్తుంది. సో మీరు ఇప్పుడు ల్యాండ్ తీసుకున్న ప్రాపర్టీ తీసుకున్నా కూడా మీరు ల్యాండ్కే పెట్టాల్సి వస్తుంది. సో ఈ ఇల్లు తీసుకున్న మీరు ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు ఉండొచ్చండి.